क्षीरोधन्वत्प्रदेशे शुचिमणिविलसित्सैकते मौक्तिकानां मालाक्लुप्तासनस्थस्फटिकमणिर्निभैर्मौक्तिर्कर्मैण्डिताङ्गः शुभ्रैरभ्रैरदभ्रैरुपरि विरचितैर्मुक्तपीयूषवर्षैः आनन्दीनः पुनीयदरिनलिनगदाशङ्कपाणिर्मुकुन्दः। भुः पादौ यस्य नाभिर्विदसुरनिलश्चन्द्रसूर्यौ च नेत्रे कर्णावाशा शिरोध्योर्मुखमपि दहनो यस्य वास्थेयमब्धिः अन्तस्थं यस्य विश्वं सुरनरखगो भोगि गन्धर्वदैत्यैः चित्रं रं रम्यते त्रिभुवनोपुषं विष्णुमीशं नमामि।
నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel Bindu the home maker. ఈరోజు అయితే నేను శనివారం నాడు చేసుకునే పూజని మీతో షేర్ చేసుకుంటా. అంతేకాకుండా రేపు తొలి ఏకాదశి పండగ వస్తుంది కదా, సో ఆ యొక్క విశేషాలు అయితే మీతో పంచుకుందాం అనిపించింది. అందరికీ తెలిసిన పండగే తొలి ఏకాదశి. మనకి ఆషాఢ మాసంలో మొదటి వచ్చే పండగ అని చెప్పచ్చు. ఇంకా ఇక్కడి నుంచే మనకి పండగలన్నీ కూడా స్టార్ట్ అవుతాయి కదా. నేను వీడియోలో అయితే అక్కడక్కడ వీడియోకి కనెక్ట్ అయ్యి వీడియోలో జరిగేది చెప్తా ఉంటాను. మీరైతే వీడియోని ఫాలో అవుతూ ఉండండి. ముందుగా అయితే దేవుడి గది అంతా క్లీన్ చేసుకొని శుభ్రం చేసేసుకున్నాను. చేసుకొని ఆ తర్వాత అయితే ముగ్గు పెట్టుకున్నాను. ఇంకా ఆషాఢ మాసంలో చాలా మనం పండగలు అయితే పెద్దగా ఏమీ రావు. ఓన్లీ తొలి ఏకాదశి, గురు పౌర్ణమి పండగలు వస్తాయి. ఇంకా ఆ తర్వాత నుంచి వచ్చే మాసం శ్రావణ మాసం. శ్రావణ మాసంలో నుంచి ఇంకా అన్ని పండగలే కదా. తొలి ఏకాదశి అందరికీ తెలిసిందే, స్వామివారు యోగ నిద్రలోకి వెళ్తారని మనకి తెలుసు. ఆ తర్వాత కార్తీక మాసంలో యోగ నిద్రలో నుంచి బయటకు వస్తారని చెప్తా ఉంటారు. సో అందుకని చెప్పేసి తొలి ఏకాదశిని మన తెలుగు వాళ్ళు అందరం కూడా చాలా బాగా చేసుకుంటాం పండగ అనేది. ఈరోజు ఉదయాన్నే లేచి స్వామివారిని అలంకరించుకోవటం, స్వామివారికి పూజ చేసుకోవటం, ఆ తర్వాత గుడికి వెళ్ళి రావటం, స్వామివారిని దర్శించుకోవటం అలాంటివన్నీ కూడా చేస్తుంటారు. చాలామంది ఈ తొలి ఏకాదశి నుంచి ఏకాదశి వ్రతం కూడా స్టార్ట్ చేస్తారు. ఏకాదశి వ్రతం అంటే ప్రతి సంవత్సరంలో మనకి మొత్తం 12 నెలలు, 12లో ప్రతి నెలలో 2 ఏకాదశులు వస్తాయి. అలాగే 24 ఏకాదశులు కూడా ఉపవాసం ఉండి స్వామివారికి దగ్గరగా ఉండి స్వామివారి నామజపాలని తలుచుకుంటా స్వామివారికి దగ్గరగా ఉండి పూజించుకుంటా ఉంటారు. సో ఆ విధంగా ఏకాదశి వ్రతం అయితే చెప్తారనమాట. సో ఏకాదశి వ్రతం అనేది చాలా గొప్పది. మిగతా అన్ని వ్రతాల్లో కంటే కూడా ఏకాదశి వ్రతం చేస్తే చాలా మంచిదని చెప్తారు. మిగతా ఏ వ్రతం చేసినా చేయకపోయినా ఈ వ్రతం చేస్తే మిగతా అన్ని వ్రతాలు చేసిన ఫలితం దక్కుతుంది అని కూడా చెప్తా ఉంటారన్నమాట. ఏకాదశి వ్రతం అంత గొప్పదన్నమాట. ఏకాదశి వ్రతం చేయాలన్నా ఏకాదశి ఉపవాసం చేయాలన్నా మిగతా ఉపవాసాలు అన్నిటికంటే కొంచెం భిన్నంగా ఉంటుందని చెప్పవచ్చు.
ఎందుకంటే ఏకాదశి రోజు మనం ఉపవాసం చేయాలంటే ముందు రోజు అంటే దశమి రోజు సాయంత్రం నుంచే ఉపవాసం ఉండాలి. అంటే దశమి రోజు సాయంత్రం ఏదైనా టిఫిన్ చేయొచ్చు, అల్పాహారం తీసుకోవచ్చు, పాలు పండ్లు లేదంటే చపాతీ దోశ అలాంటి టిఫిన్ ఏదైనా చేయొచ్చు. ఆ తర్వాత ఏకాదశి రోజు ఉదయాన్నే లేచి తలస్నానం చేసుకొని ఉండాలి. ఆ తర్వాత పూజ చేసుకొని స్వామివారికి తులసిమాల ఉంటే కనుక తులసి ఒక్క చిన్న దళమైనా పెడితే స్వామివారికి మంచిదన్నమాట. ఆ తర్వాత ఇంకా ఆ రోజు స్వామిని పూజించుకొని ఆ తర్వాత ఆ రోజు మొత్తం ఉపవాసం ఉంటారు. కొంతమంది నీళ్లు తీసుకొని ఉపవాసం ఉంటారు, లేదంటే కొంతమంది పాలు పళ్ళతో ఉంటారు, కొంతమంది అయితే అసలు ఏమీ తీసుకోకుండా అలా కూడా ఉండే వాళ్ళు కూడా ఉంటారనమాట. ఆ విధంగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా, అంటే ఆరోగ్యం సహకరించే వాళ్ళు పూర్తిగా ఉంటారు. కావాలంటే సాయంత్రం పాలు కొంచెం పళ్ళు తీసుకుని ఉండే వాళ్ళు ఉంటారు. కంప్లీట్గా సహకరించేది ఆరోగ్యం అనుకునే వాళ్ళు ఓన్లీ నీళ్ళతోనే ఉంటారు. కొంతమంది ఆ నీళ్లు కూడా తాగకుండా ఉండేవాళ్ళు మొత్తం కూడా ఉన్నారనమాట. సో అలాగా ఎవరికి తోచినట్టుగా వాళ్ళు చేస్తారనమాట. నెక్స్ట్ ద్వాదశి రోజు ఉదయాన్నే స్వామివారికి యథావిధిగా పూజ చేసుకొని ఆ తర్వాత స్వామివారికి నైవేద్యం సమర్పించిన తర్వాత వాళ్ళు ఉపవాసం ఉన్న వాళ్ళు ఆ నైవేద్యాన్ని స్వీకరిస్తారనమాట. ఈ విధంగా 12 నెలల్లో వచ్చి 24 ఏకాదశులు చేస్తారు. ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క పేరు ఉంటుంది. సో ఆ ఏకాదశికి సంబంధించి ఈ విధంగా ఒక్కొక్కళ్ళు అయితే చేస్తారనమాట పూజ అయితే. ఆ 12 మొత్తం 24 ఏకాదశులు చేయగలగాలి. చాలా మంది ఏంటంటే మనలో తొలి ఏకాదశికి ఆ తర్వాత వైకుంఠ ఏకాదశికి ఉపవాసం ఉండేసి మిగతా ఏకాదశులు మర్చిపోతాం చెప్పాలంటే. అంత బిజీ రోజుల్లో మాకు కుదరదు కదా, మేము ఇన్ని చేయాలా, మేము చేయలేము అనుకునే వాళ్ళు అట్లీస్ట్ ఏకాదశి అంటే చాలా మంచి రోజు. ఆ విషయం మనకు అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే ఏదైనా పని మనం చేయాలన్నా కూడా మనం ఏకాదశి రోజు, దశమి రోజు తిథి బాగుందని చెప్పి ఆ రోజు ప్రారంభిస్తూ ఉంటాం. సో అలాంటి రోజు మనకి వీలయ్యి మనం ఉండగలిగి మనకు ఆరోగ్యం సహకరిస్తే ఉపవాసం ఉంటే చాలా మంచిది. సైంటిఫిక్గా కూడా ఒక రోజు మొత్తం బాడీని ఎటువంటి ఫుడ్ లేకుండా ఉంటే కనుక డిటాక్సిఫికేషన్ అయిపోయి బాడీలో ఉన్న చెడు మల్లాలన్నీ తొలగిపోతాయి అని చెప్పి చెప్తారనమాట. సో ఆ విధంగా కూడా మన ఏకాదశి ఉపవాసం చేస్తే మంచిది. అలా చేయలేము అనుకుంటే గనక చక్కగా ఉదయాన్నే లేచి స్వామివారికి పూజ చేసుకొని తులసిమాల సమర్పించుకొని స్వామివారి నామజపాలు స్మరించుకోవటం కానీ, లేదంటే స్వామివారి గుడికి వెళ్ళేసి దర్శించుకోవటం కానీ, ఇలా ఏదైనా సరే ఏకాదశి రోజు మర్చిపోకుండా చేస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం అనమాట. సో ఇంకా పూజ విషయానికి వస్తే మీరు చూస్తున్నారు కదా, నేను ప్రతి శనివారం కూడా ఈ విధంగా పిండి దీపాలు పెట్టుకుంటాను. సో ఈ రోజు ఏకాదశి పూజ చేద్దాం అనుకున్నా, అది ఏకాదశి పూజ చేసి చూపిద్దాం అనుకొని అందులో చాలా రోజులు అయిపోయింది అనమాట నేను పిండి దీపాలు పెట్టుకొని. 2 నెలల నుంచి కొంచెం ఇంట్లో ఉండకపోవడం వల్ల పెట్టలేదు. అందుకని ఈ రోజు శనివారం అని చెప్పేసి 7 రేపు తొలి ఏకాదశి కదా, అది కూడా చూపిద్దాం అని చెప్పేసి 7 ప్రమిదలు పెట్టి అయితే పూజ చేశాను అనమాట. సో 7 ప్రమిదలు పెట్టుకోవచ్చు, లేదంటే 2 ప్రమిదలు పెట్టుకోవచ్చు. స్వామివారికి పిండి దీపం పెడితే మంచిదని చెప్తా ఉంటారు కాబట్టి సో శనివారం శనివారం కూడా పెట్టుకోవచ్చు. సంకల్పం ఏం చేసుకున్నా చేసుకోకపోయినా పర్వాలేదు, జస్ట్ మనం స్వామికి ఇష్టం అని చెప్తారు కాబట్టి ఆ విధంగా పెట్టుకుంటే మంచిదనే ఉద్దేశంతో నేను కూడా ప్రతి శనివారం ఈ విధంగా 2 ప్రమిదలైనా పెట్టుకుంటాను అనమాట.
పిండి ప్రమిదలు. సో ఈ రోజు అయితే ఈ విధంగా పెట్టుకున్నాను. ఇంకా ఆ తర్వాత మనం అన్ని రెడీ చేసుకొని స్వామివారికి దీపారాధన చేసేసుకొని ఆ తర్వాత ఇంకెప్పట్లాగే మనం ముందుగా గణేషుడికి పూజ చేసుకుంటాం కాబట్టి గణేశుడికి పూజ చేసుకొని ఆ తర్వాత స్వామివారికి పూజ చేసుకోవచ్చు. ఇంకా తొలి ఏకాదశి అనగానే మన అందరికీ తెలుసు, విష్ణువుని పూజించాలి అంటే నారాయణుని పూజించాలని చెప్పేసి మన నారాయణుని రూపంలో అందరం కూడా మనం పూజించేది వెంకటేశ్వర స్వామినే కాబట్టి సో వెంకటేశ్వర నామాలు కానీ, లేదంటే అష్టోత్తరం కానీ, ఆ తర్వాత గోవింద నామాలు కానీ, లేదంటే నాకెంతో ఇష్టమైన విష్ణు సహస్రనామం అంటే మనకి బాగా వస్తే విష్ణు సహస్రనామం కానీ, ఈ విధంగా ఏది కావైనా స్వామిని తులసి దళాలతో పూజించుకుంటా అయితే మన స్వామివారి యొక్క నామాలు, స్తోత్రాలు ఏవైనా సరే శ్లోకాలు అయితే చదువుకోవచ్చు. ఈ రోజు ఏకాదశి కాబట్టి భగవద్గీత అయితే చాలా అంటే చాలా మంచిది. సో ఒక్క శ్లోకమైనా భగవద్గీత చదివితే చాలా మంచిది అని చెప్తారు. సో మనకి మొత్తం చదవటం రాకపోయినా ఒక్క శ్లోకమైనా చదవచ్చు. భగవద్గీత చదవటం వచ్చిన వాళ్ళైతే కనుక కంపల్సరీగా ఒక అధ్యాయమైనా చదువుతారనమాట. పారాయణ చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు ఏకాదశి రోజు. సో మనం ఎప్పుడు రాముడిని కానీ కృష్ణుని కానీ ఆ తర్వాత వెంకటేశ్వర స్వామిని కానీ మనం ఎప్పుడు కూడా ఈ విధంగా పూజ చేసుకుంటా ఉంటాం కదా. ఈ ముగ్గురు దేవుళ్ళని ఎక్కువగా పూజ చేస్తూ ఉంటాము. ఏకాదశి అంటే ఏ దేవుడికైనా కూడా చాలా ఇష్టమైన రోజు అనమాట ఏకాదశి అనేది. ఇంకా ఏకాదశి రోజు మంచిగా ఉండటం, ఎక్కువ ఎవరితోనూ మాట్లాడకుండా, చెడు దుర్భాషలు ఆడకూడదు, ఎవరిని ఒక మాట అనకుండా ఉండటం, ఉపవాసం అంటే స్వామికి దగ్గరగా ఉండటం, మనం భోజనాన్ని త్యజించేసి ఆ రోజు అంటే మనం తినాల్సిన వండుకొని తినే పదార్థాలు ఏవైనా సరే త్యజించేసి ఆ రోజు పాలు పండ్లతో మన శరీరాన్ని కొంచెం ఎంటీగా ఉంచాలన్నది అనమాట ఉపవాసం యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగా ఏకాదశి ఉపవాసాలు అనేవి చాలా మంది చేస్తూ ఉంటారు. చాలా మంచిది కూడా, ఆరోగ్యం కూడా బాగుంటుంది. వీటితో పాటు ఎక్కువసేపు నామజపం చేస్తూ ఉండాలి, ఒకరిని తిట్టకుండా ఉండాలి. ఇవన్నీ చేస్తే మన యొక్క పూజ ఫలితం అనేది మనకి ఖచ్చితంగా దక్కుతుంది. మనం పూజ చేసి ఉపవాసాలు ఉండి వేరే వాళ్ళని తిట్టడం కానీ, అనవసరంగా వేరే వాళ్ళ గురించి మాట్లాడుకోవడం కానీ చేస్తే ఆ పూజ ఫలితం కూడా మనకి దక్కదనమాట. సో మనం ఎంత పూజ చేసినా చేయకపోయినా, ఒకవేళ పూజ చేయలేకపోయినా ఈ పనులన్నీ చేయకుండా ఉంటే కనుక ఆ పుణ్యఫలం అనేది గ్యారంటీగా దక్కుతుంది. ఏకాదశి రోజు ఎవరికైనా దానం చేస్తే మంచిది. అంతేకాకుండా ఏకాదశి ఉపవాసం ఉండే రోజు గుళ్ళో ఏదైనా అన్నంతో చేసిన ప్రసాదం పెట్టినా కూడా ఎవరు స్వీకరించకూడదు, స్వీకరించరు కూడా. ఏకాదశి వ్రతం చేసేవాళ్ళు ప్రసాదం వద్దనకుండా దాన్ని తీసుకొని ఇంట్లో వాళ్ళకైనా ఇవ్వచ్చు, లేదంటే వేరే వాళ్ళకైనా ఇవ్వచ్చు అనమాట. ఎందుకంటే దేవుడు ఇచ్చిన ప్రసాదాన్ని వద్దనుకోకూడదు కాబట్టి సో ఆ విధంగా చేస్తే మంచిది. ఆ రోజు ఏదైనా దానాలు చేసినా లేదంటే అన్న ప్రసాదాలు కానీ ఏదైనా సరే గుళ్ళో మనం వితరణ చేసినా కూడా చాలా మంచిది. మనం ఏకాదశి వ్రతం చేసిన పుణ్యం అయితే వస్తుందన్నమాట. సో మామూలుగా ఏం చెప్తారంటే ఏకాదశి వ్రతం సంవత్సరం మొత్తం చేయలేని వాళ్ళు ఒక్క తొలి ఏకాదశికి ఉపవాసం ఉన్నా కూడా ఆ ఫలితం దక్కుతుంది అని చెప్తారు. కాబట్టి ఒక్క రోజైనా సరే సంతృప్తిగా పూజ చేసుకొని స్వామిని మనస్ఫూర్తిగా ఆరాధించుకొని ఆ ఒక్కరోజు ఉపవాసం ఉన్నా కూడా ఆ యొక్క ఫలితం దక్కుతుందని చెప్తా ఉంటారు. అంతేకాకుండా కొంతమంది జాగరణ కూడా ఉండి స్వామిని పూజించుకుంటా స్వామిని ఆరాధించుకుంటా ఉంటారనమాట. జాగరణ చేస్తే కూడా ఈ రోజు చాలా మంచిదని చెప్తా ఉంటారు. సో మనకి వీలైన పద్ధతిలో మనకున్న బిజీ షెడ్యూల్లో మనకి ఏ విధంగా అయితే అనుకూలంగా ఉంటుందో ఆ విధంగా స్వామిని పూజించుకొని మనస్ఫూర్తిగా స్వామిని ఆరాధించుకుంటే సరిపోద్ది అనేది నా ఉద్దేశం. స్వామికి మనం తులసి దళాలు సమర్పించేటప్పుడు గంధంతో కలిపి సమర్పిస్తే అది స్వామికి ఎంతో ఇష్టం అంట. అందుకని చెప్పేసి నేను గంధంలో ముంచి తులసి ఆకుల్ని స్వామి దగ్గర సమర్పిస్తున్నాను అనమాట. సో ఈ విధంగా అయితే మనం సింపుల్గా ఎంతో పరమ పవిత్రమైన తొలి ఏకాదశిని అయితే మనం ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. చాలా సింపుల్గా స్వామి యొక్క నామాలు జపించుకుంటా, స్వామి యొక్క పేరు తలుచుకుంటా ఉదయం నుంచి సాయంత్రం వరకు అదే ధ్యాసలో ఉంటే కనుక ఇంకా మంచిది. సో ఇక్కడైతే మనం అమ్మవారిని కూడా ధ్యానించుకోవాలి. స్వామివారి నామాలు జపించుకున్నతో పాటుగా ఇక్కడ అమ్మవారి నామాలు కూడా జపించుకోవాలన్నమాట. సో ఇక్కడైతే నేను స్వామివారిని అయితే తులసి దళాలతో పూజించుకున్నాను. ఆ తర్వాత అమ్మవారిని అయితే గాజులతో పూజించుకుంటున్నాను. అష్టోత్తరం కానీ శతనామాలు కానీ ఏదైనా సరే స్వామివారి నామాలు అయితే జపించుకోవచ్చు అనమాట. నేనైతే విష్ణు సహస్రనామం చదివితే మంచిది కాబట్టి విష్ణు సహస్రనామం అయితే చదువుకొని అమ్మవారిని అయితే ఈ విధంగా పూజించుకున్నాను అనమాట. సో ఇదండి మన పూజ అయితే. మీరు ఇందాక ప్రసాదం చేయడం కూడా చూపించాను నేను. మొక్కజొన్న విత్తనాలు అన్నింటినీ నూనె వేసుకొని కొంచెం వేయించేసుకొని ఆ తర్వాత అవి పగిలిన తర్వాత పాప్కార్న్ అయిన తర్వాత కొంచెం బెల్లము కొంచెం ఏలకాయలు వేసుకొని 2 ఏలకాయలు వేసుకొని మిక్సీ పట్టుకుంటే మన నైవేద్యం అనేది రెడీ అయిపోతుంది. ఇంకా మనం ప్రత్యేకంగా ఏ నైవేద్యం పెట్టాల్సిన అవసరం లేదు. తొలి ఏకాదశి రోజు ఒక్క తులసి దళం పెట్టేసి ఈ నైవేద్యం సమర్పించుకుంటే కనుక సరిపోతుంది అనమాట. ఎవరికైనా దానం చేయాలనుకుంటే కనుక మన ఇంట్లో వండుకున్న వస్తువులు ఏదైనా పదార్థాలు ఉంటే కనుక వాటిని అయితే దానం చేసుకోవచ్చు. స్వామివారికి అయితే ఇది ఒక్క నైవేద్యం అయినా సరిపోతుంది అనమాట. సో ఈ విధంగా అయితే తొలి ఏకాదశి పూజ అందరూ మంచిగా చేసుకోవాలని అయితే నేను ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. సో నాతో పాటు మీరు అందరూ కూడా బాగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. సో అందరూ బాగుండాలని, అందరిలో నేను ఉండాలని అయితే కోరుకుంటున్నాను. స్వామి యొక్క వారి యొక్క కృపా కటాక్షలు అందరికీ ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. సో ఇదనమాట తొలి ఏకాదశి పూజ మరియు నా శనివారం నేను చేసుకునే పూజ అనమాట. సో రెండింటినీ కూడా మీకు చూపించాను అనుకుంటున్నాను. సో పూజ విధానం బాగుంది అనుకుంటే కనుక సింపుల్గా అయినా దేవుణ్ణి అయితే ప్రార్థించుకోండి తొలి ఏకాదశి రోజు. సో అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. వీడియో నచ్చింది అనుకుంటే కనుక కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేసుకోవడం మర్చిపోకండి. Keep watching Bindu the home maker channel. Thanks for watching.